తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రస్తుతం ఈ స్థాయిలో ఉందంటే దానికి మూల కారణం ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు అన్న సంగతి అందరికీ తెలిసిందే. వారిద్దరూ స్టార్ హీరోలుగా ఎదుగుతూ ఇండస్ట్రీని కూడా ఎదిగేలా, ఇండస్ట్రీకి ఖ్యాతి పెరిగేలా చేశారు. ఇక వీరిద్దరిలో సీనియర్ ఎన్టీఆర్ గారు సినిమాల్లోనే కాకుండా రాజకీయాల్లో ఎన్నో సంచలనాలను సృష్టించారు. అప్పట్లో ఎన్టీఆర్ గారు ఏ రంగంలో అడుగుపెట్టినా ఆయన ఎదగడమే కాకుండా ఆ రంగాన్ని కూడా డెవలప్ చేస్తూ మంచి పేరు తెచ్చేవారు. అలాంటి ఎన్టీఆర్ గారు ఇండస్ట్రీలో ఎన్నో వైవిధ్య పాత్రలను నటించి ప్రేక్షకుల్లో మంచి ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. అయితే ఆయన ఇండస్ట్రీలో కొనసాగుతున్న సమయంలో కొంతమంది హీరోయిన్లతో ప్రేమలో పడ్డారని, ముఖ్యంగా ఇద్దరు హీరోయిన్లను ప్రాణంగా ప్రేమించారని వార్తలు వైరల్ అవుతున్నాయి. వాళ్ళు ఎవరు, అసలు ఆ విషయాలేంటి ఒకసారి తెలుసుకుందాం. సీనియర్ ఎన్టీఆర్ గారు మొదటి నుంచి జాతకాలను ఎక్కువగా నమ్మే వ్యక్తి అని ఇండస్ట్రీలో టాక్ నడిచేది. అయితే ఆయన రెండో పెళ్లి చేసుకుంటే మహర్దశ పడుతుందని ఎవరో జాతకంలో వర్ణించారట. ఈ క్రమంలో ఆయన రెండో పెళ్లి చేసుకోవడానికి ఎంతో ప్రయత్నించారట. ఇందులో భాగంగానే హీరోయిన్ కృష్ణకుమారి గారిని ప్రేమించారట. ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆయన ఫిక్స్ అయ్యారట. ఆ విషయం తెలిసిన ఎన్టీఆర్ గారి తమ్ముడు త్రివిక్రమరావు గారు రంగంలోకి దిగి కృష్ణకుమారి గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. అన్నయ్యను మర్చిపోయి ఆయనకు దూరంగా వెళ్ళిపో, లేదంటే నిన్ను చంపేస్తానని ఆయన బెదిరించడంతో కృష్ణకుమారి గారు ఇండస్ట్రీని, ప్రేమను వదులుకుందట. ఇక ఎన్టీఆర్ గారు ఆమె కంటే ముందే సీనియర్ హీరోయిన్ దేవిక గారిని ప్రేమించారని, ఈ హీరోయిన్ను కూడా సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసింది కూడా ఎన్టీఆర్ గారనే తెలుస్తోంది. అప్పట్లో వీరిద్దరి మధ్యన ఎఫైర్ వార్తలు గట్టిగానే నడిచాయట. ఈమెను కూడా మొదట ఎన్టీఆర్ గారు పెళ్లి చేసుకోవాలని భావించారట. కానీ ఏవో అనివార్య కారణాలతో అది కూడా ఫెయిల్ అయ్యింది.